నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా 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 యెహోవా, నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
JMJ Divyavani యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు ప్రభువు పేరిట మీ అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనము మార్కు గారు రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై వచనం వరకు. అంతటా యోహాను యేసుతో, బోధకుడా, మనల్ని అనుసరింపని ఒకడు నీ పేరిట దయ్యములను పారదోలుట మేము చూసి వాణ్ణి నిషేధించితిమి అని పలికెను. అందుకు యేసు, మీరు అతనిని నిషేధింపవలదు, ఏలయనా నా పేరిట అద్భుతములు చేయువాడు వెంటనే నన్ను గూర్చి దుష్ప్రచారము చేయజాలడు. మనకు విరోధి కానివాడు మన పక్షమున ఉండువాడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తు స్థుతి కలుగును గాక.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనము ధ్యానాంశము. నేటి వాక్యం యొక్క అర్థము కష్టమైనది. శిష్యులు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా, మీ పేరు చెప్పుకొని దయ్యములను పారదొరలటము మేము చూస్తున్నాము, కొందరిలో వాళ్ళను మేము నిషేధిస్తున్నాము, నిషేధించామని చెప్పినప్పుడు ప్రభువు చెప్తున్నాడు, ఆ విధంగా నిషేధించవద్దు. ఎందుకనగా ఇంతకుముందు కూడా దయ్యములను పారదోలడం అంటే ప్రార్థనా శక్తితోనే ప్రారదోలొచ్చు అని చెప్పాడు ప్రభు. కాబట్టి ఈరోజు రెండు రకాల మనుషులను మనం చూస్తున్నాం. ఒకటి యథార్థంగా జీవించడము, రెండవదిగా ప్రభు యొక్క పేరు చెప్పుకొని జీవించే వాళ్ళను కొంతమందిని చూస్తున్నాము. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం యథార్థంగా ఉంటున్నామా? కేవలము ఆయన మహిమను, ఆయన రక్షణను, మరి జీవం ఇచ్చినటువంటి దేవాది దేవుడు, జీవం కలిగిన దేవుడు, ఈ లోకానికి రక్షణ ప్రసాదించిన ఆ దేవాది దేవుని యొక్క ఆయన నామాన్ని చెప్పుకొని జీవిస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రార్థనా శక్తితో మనము ఆ యొక్క దయ్యమును ప్రారదోలొచ్చు. కాబట్టి అలాంటి అద్భుతం, అద్భుత శక్తి దేవాది దేవుడు మనకు ప్రసాదించాలని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకనగా కేవలము ఆయన నామాన్ని చెప్పుకుంటూ జీవించటం కాదు, మనలో అలాంటి మనస్తత్వాన్ని దేవాది దేవుడు ప్రసాదించాలని కోరుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన జీవితాలు, మన కుటుంబాలు, మన యొక్క సేవా జీవితము, మనం చేసేటువంటి ప్రతి ప్రయత్నంలోనూ దేవాది దేవుని యొక్క యథార్థత మనకు ప్రసాదించాలని, పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉండి ధైర్యాన్ని ప్రసాదిస్తూ మనల్ని బలపరుస్తూ ధైర్యంగా జీవించే కృపను మనకు ప్రసాదించాలని ప్రార్థించాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కేవలము మన స్వార్థ ప్రయోజనాల కోసము ప్రభు యొక్క నామాన్ని వాడకూడదు అని ఈనాటి వాక్యము తెలియజేస్తుంది. మన స్వార్థం కోసము యేసు ప్రభు పేరు పెట్టుకోవటం కాదు, మనం ఆ విధంగా జీవించాలి, యథార్థంగా జీవించాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి అలాంటి రక్షణ, అలాంటి కృప, అలాంటి భాగ్యము దేవాది దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థించుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ వాక్యాన్ని దేవాది దేవుడు దీవించాలని ప్రత్యేక విధంగా దేవాది దేవుని యొక్క కరుణ, కృప ఎల్లప్పుడూ మనకు తోడు నీడగా ఉండాలని, మనం నడిపించాలని ప్రార్థించుకుందాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.